ఏమైందండి ఇంటర్వ్యూ?
పోయింది ఇది కూడా.
హ్మ్. నీ మొహానికి జాబ్ రాదు. ఇదే కాదు నీకేది చేత కాదని నాకెప్పుడో తెలుసులే.
అదే అదేంటే వాడి జాబ్ అయిపోతే నేనేం చేయని?
సర్లే. హ్మ్. నువ్వు కరెక్ట్‌గా ఇంటర్వ్యూ ఇస్తే జాబ్ ఎందుకు రాదు?
నా వరకు నేను ప్రయత్నించిన అక్కడ రాకపోతే నాదేం తప్పు? వాడి జాబ్ అయిపోతే నన్ను అంటావేంది? నేను ట్రై చేయట్లేదా?
సర్లే పదండి తిందాం.
నా మనసేం బాగాలేదు, నువ్వు తినిపో.
అదేంటండి అలా మాట్లాడతారు? జాబ్ రాదన్న కోపం ఫుడ్ మీద చూయిస్తారా? పదండి.
మనం వచ్చి ఐదు నెలలు అవుతుంది సిటీకి, ఇప్పటి వరకు జాబ్ లేదు. నీ ఒంటి మీద ఉన్న బంగారం మొత్తం పెట్టి గడుపుతున్నాం. ఇప్పుడు అది కూడా లేకపోతే ఎట్లా? ఇప్పుడు ఇంకో రోజుల్లో కొన్ని రోజుల్లో అది కూడా అయిపోద్ది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటో నాకు అది ఏం అర్థం కావట్లేదు.
మీరంతలా ఫీల్ అవ్వకండి. దేవుడు అనేవాడు ఉన్నాడు. మనకు కూడా మంచి రోజులు వస్తాయి త్వరలోనే. దేనికైనా టైం రావాలి. అర్థమైందా? ఇవేమీ మనసులో పెట్టుకోకండి. సరేనా? సరే పద పడుకుందాం. ఏం ఆలోచించకండి. మనసులో ఏం పెట్టుకోకండి. రా.
ఇప్పుడు వద్దు, నా మనసేం బాగాలేదు.
అదేంటండి అలా అంటారు? నేనేమైనా 60,000 పైబడ్డ ముసలిదాన్ని అనుకుంటున్నావా? వయసులో ఉన్న ఆడపిల్లని నాకంటూ కోరికలు ఉంటాయి కదా! రండి.
ఒక రోజు చేయకపోతే చచ్చిపోతావా? ఇప్పుడు వద్దు.
నేనేం పరాయి వాడితో చేయట్లేదు అర్థమైందా? నువ్వు నా భర్తవి. ఆ హక్కు నాకుంది. ఓకే? నీకు మూడొచ్చినప్పుడే కాదు నాకు మూడొచ్చినప్పుడు కూడా రావాలి. రా.
ఏ హాయ్ రాజు.
ఏ హాయ్ రా.
సిటీకి వచ్చి చాలా రోజులు అయిందంట కదరా.
అవునరా, చాలా రోజులైంది వచ్చి.
కనీసం ఇన్ఫార్మ్ చేయలే, కాల్ కూడా చేయలే.
అంతేగా నువ్వు బిజీ బిజీ వర్క్లో తిరుగుతావు కదా, ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి డిస్టర్బ్ చేయలేరా.
అయ్య, అట్లా ఏముంది మా కాల్ చేయాలి కదా.
చేయలే ఇక కుదరలేరా నీకు ఇప్పుడు చేద్దామంటే.
ఓకే. ఏం చేస్తున్నావు ప్రజెంట్?
జాబ్స్ కోసం వెతుకుతున్నా మామ, ఏమి రావట్లేదు, సర్చింగ్లో ఉన్నా ఇంకా.
అవునా? నా ఆఫీస్లో నాకు కూడా ఒక మంచి నమ్మకస్తుడు కావాలిరా. అదే నిన్ను అడుగుదామని వచ్చాను, ఏమంటావు? నీ ఖాళీగానే ఉన్నావు కదా. మంత్లో ఒక ఫిఫ్టీ కే దాకా ఇస్తా.
ఫిఫ్టీ కేనా?
యా.
ఫిఫ్టీ
అవును, నీకు పెళ్ళయింది కదా, ఫిఫ్టీ కే ఏం సరిపోతాయి కానీ ఒక సిక్స్టీ కే దాకా ఇస్తా. ఓకే అంటే రేపు నుంచి ఆఫీస్కి వచ్చి జాయిన్ అయిపో.
ఓకేరా జాయిన్ అయిపోతా
ఓకే రేపు ఆఫర్ లెటర్ పంపిస్తా అయితే ఓకే
ఓకేరా థ్యాంక్ యూ వాడిని పంపించేస్తాను
మీ ఫ్రెండ్ చాలా మంచి అబ్బాయిలా ఉన్నాడండి. సమయానికి దేవుడిలా వచ్చాడు.
అవును రాదా మన కష్టాలన్నీ తీరిపోయినట్టే దేవుడు నా ఫ్రెండ్ రూపంలో వచ్చాడు నేను వెళ్ళి ఆ, మిగిలిన సామాన్లన్నీ తీసుకొస్తా ఓకేనా
అవునండి. ఆ! సరే అండి. త్వరగా వచ్చేసేయండి.
ఆ, ఓకే రాదా.
రాజు
ఎవరు?
రాజు
ఓహ్! మీరా? ఆ! ఓహ్! షిట్.
అయ్యో ఓకేనా మీరు
లేదండి. చాలా పెయిన్‌గా ఉంది.
రాజు కాల్ చేయమంటారా
ఇప్పుడు తనకి కాల్ ఎందుకండి? తను అర్జెంట్ పని మీద బయటికెళ్ళాడు. తను వచ్చినా ఏం యూజ్ ఉండదులే. ఓహ్!
సరే లేవండి కొంచెం పైన కూర్చుందిరు కానీ
ఇది చూడండి మీకు కొంచెం ఎత్తి పైకి పైన పడుకోబెడతారా?
ఓకే
పైన బరువుంది. ఆఫ్.
ఓకేనండి మీరు
ఆ! కొంచెం డాక్టర్‌కి కాల్ చేస్తారా? చాలా పెయిన్‌గా ఉంది.
ఈ మాత్రం కనుక డాక్టర్ ఎందుకండి ఏమైంది చెప్పండి
ఇక్కడ చాలా పెయిన్ వస్తుందండి.
you don't mind కొంచెం జెండు బొమ్మ పెడితే ఓకే అవుతుంది పెట్టమంటే పెడతాం
ఓకే. ఆ! చూసేవాళ్ళు తప్పుగా అనుకుంటారేమో అని.
ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి ఎందుకండి మీ హస్బెండ్ నాకు తమ్ముడు అంటే వాడు ఆ లెక్క ప్రకారం మీరు నాకు వదిన అవుతారు పర్లేదు పెడతాం మీకు ఓకే అంటే
సరే అండి. ఓకే. పర్లేదు.
మీకు పెయిన్ ఎక్కడ ఉందండి
ఎగ్జాక్ట్‌లీ ఇక్కడ.
ఓకే.
యాహ్! ఆ! మెల్లగా. హ్మ్.